నమస్తే. పూలే జయంతి సందర్భంగా భారతీయులందరికీ శుభాకాంక్షలు. పూలే, మహాత్మా పూలే ఈ ఆధునిక భారతదేశంలో గొప్ప సంఘ సంస్కర్త. పూలే గారు ఎయిటీన్ ట్వంటీ సెవెన్ ఏప్రిల్ పదకొండున మహారాష్ట్రలోని పూణేకు సమీపంలో వారు జన్మించారు. వారు వెనుకబడిన తరగతి మాలీ కులంలో జన్మించారు. వారు చిన్న బాల్యంలో చిన్న స్నేహితులతో చిన్ననాడు జరిగిన ఒక సంఘటనని ఆయన జీవితానికి, ఆయన పోరాటానికి మలుపు మలుపు దింపడం జరిగింది. మరి పూలే గారు ఒక బ్రాహ్మణ స్నేహితుని పెళ్లి విందుకు వెళ్తే ఆ పెళ్లి విందులో పూలేను తక్కువ కులం వాడని, శూద్రుడని ఆ పెళ్లి బంతి నుంచి వెలివేయడం జరిగింది. ఆ తర్వాత అతడు పూలే గారు అవమానం చెంది దీనికి కారణమేందని పరిశోధించి పరిశీలన చేసి మొత్తం ఈ భారతదేశంలో ఈ నిచ్చెన మెట్ల కుల వ్యవస్థ ఉందని కనుగొన్నాడు. దానికి మరి ఏ విధంగా అసలు మూల కారణం ఏంది, దాని రూట్స్ ఏంది, దాని మూలాలు ఏందనేది పెద్ద ఎత్తున పరిశోధన చేయడం జరిగింది. ఆ పరిశోధనలో భాగంగా ఆయన గులాంగిరి అనే పుస్తకాన్ని రా రాయడం జరిగింది. గులాంగిరి అనే పుస్తకం మరాఠీలో ఉంటే మన ధనంజయ కీర్ అనేట ఆయన దాన్ని మరి అన్ని భాషల్లోకి తీసుకురావడం జరిగింది. దాన్ని తెలుగులో మరి మన మన రాష్ట్రంలో బొజ్జ తారంగ తారకం గారి యొక్క సతీమణి బొజ్జ భారతి గారు గులాంగిరి అనే పుస్తకాన్ని మరి మొదట తెలుగులో రాయడం జరిగింది. అది నేను ఢిల్లీలో ఉన్నప్పుడు మాన్యశ్రీ కాన్షీరామ్ గారి దగ్గరికి బొజ్జ భారతి గారు వచ్చి నేను గులాంగిరి అనే పా పుస్తకాన్ని తెలుగులో రాయడం జరిగిందని ఆ పుస్తకాన్ని బోట్స్ క్లబ్ దగ్గర కాన్షీరామ్ గారికి సూచించడం జరిగింది. నేను అక్కడ ప్రత్యక్ష సాక్షిని. అయితే మూలాల్లోకి వెళ్తే ఆ గులాంగిరిలో ఆ కుల వ్యవస్థ గురించి, ఈ మనువాదం గురించి, ఈ బ్రాహ్మణ ఏదైతుందో బ్రాహ్మణులు కాకుండా బ్రాహ్మణిజమాన్ని ఏ విధంగా కూకటి వేళ్ళతో తీసివేయాలనేది ఆయన స్పష్టంగా చెప్పడం జరిగింది. ఈ దేశంలో అన్ని సమస్యలకు కారణము కులమే. ఈ నిచ్చెన మెట్ల కుల వ్యవస్థ పోయి స ఈక్వల్ కుల వ్యవస్థ రావాలి, ఒక మనిషిని సాటి మనిషిని ప్రేమించే కుల వ్యవస్థ రావాలి, మళ్ళీ సోదరునిగా చూసే కుల కుల సమాజం రావాలని ఆయన కోరుకున్నాడు. అందులో భాగంగానే అతడు పద్దెనిమిది వందల నలభై ఎనిమిదిలో మరి మొట్టమొదటిసారిగా అక్కడ మహారాష్ట్రలో పూణేలో దళిత బాలికల కోసం ఒక పాఠశాలను ఏర్పాటు చేయడం జరిగింది. ఆ అతడు మరి చదువుకోలేని సావిత్రిబాయి పూలేను మరి పదకొండో ఏటని పెళ్లి చేసుకున్నాడు. ఆమెను మరి ఒక విద్యావంతురాలుగా తయారు చేసి చదువు నేర్పి, ఆ చదువు నేర్పిన తర్వాత దళిత బాలికల కోసం ప్రత్యేక పాఠశాలను ఏర్పాటు చేయడం జరిగింది. ఆ ఆ పాఠశాలల్లో ఆమె చదివించడానికి వెళ్ళినప్పుడు ఎన్నో దుస్సంఘటనలు జరిగినాయి. సావిత్రిబాయి పూలే మరి చదువుకునే సంద చదువు చెప్పే సందర్భంలో ఈ బ్రాహ్మణ ఆధిపత్య భావజాలం ఉన్న పురోహిత వర్గం ఆమె వెళ్ళేటప్పుడు పేడను, రాళ్లను, మట్టిని మరి మీద చల్లు చల్లేవారు. అయితే ఆమె స్కూల్కి వెళ్ళేటప్పుడు రెండు ఒక జత కట్టుకొని పోతుంటే ఇంకో జత ఒక సంచిలో, చేతి సంచిలో వేసుకొని ఆ మురికైన దుస్తులను తీసేసి మళ్ళా మార్చుకొని వాళ్ళకు చదువు చెప్పి వచ్చేవారు. అలాగే అక్కడ అంటరానితనం కూడా ఉండే కాబట్టి పూలే గారు తన సొంత ఇంటిలో మరి నీటి బావి కోసం తవ్వించడం జరిగింది. ఆ బావి నుండి అన్ని కులాలు నీళ్లు తీసుకుపోవడానికి, ముఖ్యంగా దళిత కులాలు తీసుకుపోవడానికి కూడా ఆయన కృషి చేయడం జరిగింది. ముఖ్యంగా మరి ఈ ఇంత గొప్ప వ్యక్తి ఈ సమాజ ఈ కుల సమాజానికి వ్యతిరేకంగా పోరాటం చేస్తూ ఆంగ్లేయులతోటి కూడా చాలా వరకు సంస్కరణలలో తీసుకురావాలని మరి వాళ్ళు ఒత్తిడి చేయని అతడు పూణే మున్సిపల్ చైర్మన్గా కూడా పనిచేశారు. అలాగే ఎన్నో కమిషన్లు కూడా సభ్యుడయ్యి ఈ భారతదేశంలో ఉన్న బడుగు బలహీన వర్గాలకు, వెనుకబడిన దళిత వర్గాల కోసం కూడా పోరాటం చేయడం జరిగింది. వారు మరి వారు చూపిన బాటలో మనం నడవాల్సిన అవసరం ఉంది. వారు ఏదైతే సంఘ సంస్కర్త అయినో ఆ దాన్ని ఆయన మరి పద్దెనిమిది వందల ఇరవై ఏడులో పుట్టి ప పద్దెనిమిది వందల తొంభైలో నవంబర్లో మరణించడం జరిగింది. అప్పటికి మరి బాబాసాహెబ్ అంబేద్కర్ గారు మరి నైంటీలో పుట్టడం జరిగింది ఏప్రిల్లో. మరి వారు బాబాసాహెబ్ అంబేద్కర్ గారు కూడా మరి పూలే భావజాలాన్ని తీసుకోవడం జరిగింది. బాబాసాహెబ్ అంబేద్కర్ గారు తనకు పూలే, కబీర్ దాసు మరి వీళ్ళు తన గురువులుగా మరి ప్రకటించడం జరిగింది. దా ఆ తదుపరి పూలే యొక్క ఏదైతే సిద్ధాంతం ఉందో, ఆయన యొక్క ఆచరణ ఉందో, ఆయన యొక్క ఏదైతే మిషన్ ఉందో డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ముందుకు చేయడం తీసుకుపోవడం జరిగింది. ఆ తదుపరి మాన్యశ్రీ కాన్షీరామ్ గారు బహుజన సిద్ధాంతాన్ని ప్రతిపాదించడం జరిగింది. ఈరోజు మనం ఒకటి ఒకటి నేర్చుకోవాల్సిన అవసరం ఉంది. ఈ దేశంలో సంపద ఎవరు సృష్టిస్తున్నారు? ఈ దేశంలో మరి ధనవంతులు కొంతమంది ఎందుకున్నారు? ఈ దేశంలో ఇప్పటికి అంటరానితనము డెబ్బై ఐదు ఏళ్ళు గడిచిపోయినప్పటికి స్వాతంత్రం వచ్చి ఇప్పటికి అంటరానితనం ఎందుకున్నది? ఇప్పటికి కొన్ని కులాలకే మరి ఎందుకు అప్పులు ఉన్నాయి అనేది మనము ఈ ఈ ఈ సందర్భంగా ఈ మహనీయులు మహనీయులు ఇచ్చిన ఈ సందేశాన్ని ముందుకు తీసుకుపోవాల్సిన అవసరం ఉంది. ముఖ్యంగా ఈ దేశంలో మరి నైంటీ పర్సెంట్కు దగ్గరగా ఉన్నటువంటి వెనుకబడిన తరగతులు, దళితులు, మైనార్టీలు, పేదలు మరి ఆలోచన చేయాలి. ఓటు అనే ఆయుధాన్ని మనకు రాజ్యాంగం కల్పించింది. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఆనాడు కొందరు భూస్వాములకే ఓటు ఉండాలంటే మరి అందరికీ ఉండాలనేది డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు తీసుకురావడం జరిగింది. ఆనాడు క్రిమినల్స్కు ఉండొద్దనేది చెప్పడం జరిగింది, ట్రైబల్స్కు ఉండొద్దనేది చెప్పింది. కేవలం కార్లు ఉన్నోళ్ళకు, బండ్లు ఉన్నోళ్ళకి ఉండాలని చాలామంది చాలా విజ్ఞప్తులు చేశారు. కానీ ఓటు అనేది మరి అందరికీ ఈక్వల్గా ఉండాలనేది రాజ్యాంగంలో పొందుపరిచిండు. ఈ దేశంలో మార్పు రావాలంటే ఓటును ఈ బడుగు బలహీన వర్గాలు సరిగా ఉపయోగించుకోవాలి. ఆయుధం మన దగ్గరనే ఉంది. ఆయుధం మన దగ్గర ఉండి ఎక్కడెక్కడనో వెతికినట్టు ఈ మధ్యలో సోషల్ మీడియాలో ఒక ఒక ఏదైతే ఒక పోస్ట్ వైరల్ అవుతుంది. అది కస్తూరి అనేది ఒక జ జంతువు ఉంటుంది, ఒక చిన్న జంతు జంతువు ఉంటుంది. కస్తూరి అనేది ఆ జంతువుకు బొడ్డు కింద ఉంటుంది, అది సుగంధాలను వెదజల్లుతుంది. కానీ అదేమనుకుంటారంటే ఆ కస్తూరి అనే మృగం, ఆ జంతువు అది జింకను పోలిన విధంగా ఉంటుంది. అది ఎక్కడెక్కడ అడవిలో ఉంది అనేది అంతా తిరుగుతుంటారంట. అట్లనే బీసీలు, మైనార్టీలు, దళితులు అందరూ ఏమనుకుంటారంటే ఎక్కడో ఉంది అధికారము, ఎవరో చేయాలి, ఎవరో మాకు హెల్ప్ చేయాలి, ఎవరో చేస్తే మా బతుకులు బాగుపడతాయి అనుకుంటారు. కానీ మన చేతిలో విలువైన ఆయుధము ఓటు అనే ఆయుధం ఉంది. దాని విచక్షణతోటి మన వర్గాలకు లాభమయ్యే, మన వర్గాలకు ప్రయోజనమయ్యే విధంగా ఈ ఎన్నిక ఎన్నికలను ప్రతి ఎన్నికలను ఉపయోగించుకోవాలి. ముఖ్యంగా ఈ దేశ సంపద ఈ మధ్యకాలంలో మరి ఈ దేశానికి ఒక ఒక వంద కోట్ల వంద వంద లక్షల కోట్ల అప్పును ఈ మధ్యకాలంలో చేశారు. స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి యాభై లక్షల కోట్ల అప్పు ఉంటే ఇప్పుడు వంద లక్షల కోట్లు, మొత్తం ఈ వంద యాభై లక్షల కోట్లు అప్పును అంటే ఇంచుమించు ఒక కోటి కోట్లు అప్పు పదేళ్లలో చేశారు. ఆ డబ్బు ఎక్కడ పోయింది? ఈ ఈ దేశంలో పారిశ్రామికవేత్తలు ఒక రెండు వందల మంది పారిశ్రామికవేత్తల దగ్గర డబ్బుంటే సరిపోదు కదా, అందరికీ కొనుగోలు శక్తి ఉండాలి, అందరు ఆరోగ్యం చూసుకునే ఆ సంపద ఉండాలి, అందరు మంచి చదువుకునే సంపద ఉండాలి, అందరు పౌష్టికాహారం తినే సంపద ఉండాలంటే మనం తప్పకుండా ఈ మహనీయులు ఏం చెప్పారు? ఈక్వల్ సమాజం అన్నారు. ఈక్వల్ సమాజం రావాలంటే మనం అందరం కూడా ఎడ్యుకేట్ కావాలి. ఎడ్యుకేట్ అంటే పుస్తకాలు చదవడం కాదు, ఈ సమాజం పట్ల ఏం జరుగుతుంది, మన కల్చర్ ఏంది, భారతీయ కల్చర్ ఏంది, భారతీయ కులాలు ఏంది, భారతీయ వృత్తులేంది, మనం ఏ దేశాలు ఉన్నాము, ఇంకెటు పోవాలనేది అవసరం ఉంది. ఈ దేశ సంపద కూడా అందరికీ రావాల్సిన అవసరం ఉంది. కాంట్రాక్టర్లు, కాంట్రాక్టులు, రోడ్లు, విమానాలు, సినీ ఇండస్ట్రీ ఇవన్నీ కూడా రాజకీయాలు కూడా కొన్ని వర్గాలు ఆధిపత్యం చేస్తారు. ఆ ఆధిపత్యం పోవాలి, ఈక్వల్ రావాలి.
అన్ని రాజకీయ రంగంలో కానీ, పారిశ్రామిక రంగంలో కానీ, కాంట్రాక్టులో కానీ, సినిమా రంగంలో కానీ, డబ్బులున్న రంగంలో కానీ, వ్యాపార రంగంలో కూడా అన్ని వర్గాలకు సమాన అవకాశాలు దక్కవలసిన అవసరం ఉంది. మనం వర్ధంతులు జయంతులు ఎందుకు చేసుకుంటున్నాము? వాళ్ళు ఈ సమాజం కోసం పోరాటం చేశారు. నిజానికి మహనీయులు అనే వాళ్ళు వాళ్ళ కుటుంబం కోసం పోరాటం చేసుకుంటే ఈరోజు మహనీయులు కాలేరు. మహనీయులకు ఒక కులం అంటూ, ఒక ప్రాంతం అంటూ, ఒక దేశం అంటూ ఉండవు. వాళ్ళు సమాజం కోసం పనిచేసిన వాళ్ళు అందరి వాళ్ళు అవుతారు. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ కానీ, మదర్ తెరిసా కానీ, మహాత్మా జ్యోతిరావు పూలే కానీ, భగత్ సింగ్ కానీ, మహాత్మా గాంధీ కానీ, ఇక్కడ మన రాష్ట్రంకి వస్తే సాకలి ఐలమ్మని తీసుకున్నా, దొడ్డి కొమరయ్యని తీసుకున్నా, సర్వాయి సర్దార్ పాపన్నని తీసుకున్నా, వీళ్ళందరూ కూడా మనకు మహనీయులు. బాబు జగజీవన్ రాముని తీసుకున్నా వీళ్ళందరూ కూడా మనకు ఆదర్శప్రాయులు. వీళ్ళ బాటలో మనం అందరం నడవాలి తప్ప ఏదో ఒకటి ఎన్నుకొని ఒక జయంతిని వర్ధంతిని చేసుకొని అయిపోయింది మన పని అనుకుంటే కాదు. మనం నిరంతరం ఆలోచన చేయాలి, నిరంతరం శ్రమ చేయాలి, మన జాతుల కోసం పనిచేయాలి. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు pay back to the society అన్నారు. మరి పూలే గారు మనకి ఇంత మంచి విజ్ఞానాన్ని, ఇంత మంచి ఒక పోరాటాన్ని మనకు అందరి అందరికీ అందించారు. పూలే బాటలో మనమందరం బీసీలము, ఎస్సీలము అందరం సోదర భావంతో ఉండవలసిన అవసరం ఉంది. మనమందరం కూడా శ్రామికులము, మనమందరం కూడా కార్మికులము, మనమందరం కూడా రైతులము, మనమందరం కూడా బహుజనులము, మనమందరం కూడా ఈ దేశ సంపదను సృష్టించే జాతులము. ఈ జాతులమందరము పనిచేసే దగ్గర అన్ని దగ్గర ఒకే విధమైన ఉన్నది కాబట్టి మనమందరం ఒకటే, ఈ దేశ మూలవాసులము కాబట్టి ఈ మూలవాసులకే ఈ దేశ సంపద దక్కాలి, ఈ మూలవాసులకే రాజ్యాధికారంలో సింహభాగం దక్కాలి, ఈ దేశవాసులకే కాంట్రాక్టుల సింహభాగం దక్కాలి, ఈ దేశంలో ఉన్న బ్యాంకుల యొక్క సంపద కూడా మనకే దక్కవలసిన అవసరం ఉంది. ఈరోజు పరిస్థితి ఏముంది? చిన్న లోన్ పెట్టుకుంటే నెలల కొద్ది తిరగవలసిన అవసరం ఎందుకు వస్తున్నదంటే మనం అక్కడ లేం కాబట్టి. మరి ఏదైతే యంత్రాంగం ఉంటుంది, భారతదేశాన్ని ప్రైమ్ మినిస్టర్లు, ముఖ్యమంత్రులు, మంత్రులు నడిపించిన తర్వాత అధికార యంత్రాంగాన్ని, ఈ దేశంలో అధికార యంత్రాంగాన్ని కేవలం తొంభై మంది ఐఏఎస్లు నడుపుతున్నారు. ఆ తొంభై మందిలో ఎంతమంది ఉన్నారు ఎస్సీలు అంటే ముగ్గురు, బీసీలు ఎంతమంది ఉన్నారంటే ముగ్గురు, ఆదివాసులు ఎందరు ఉన్నారంటే ఒక్కరే ఉన్నారు. మరి తొంభై మందిలో ఎనిమిది తొమ్మిది మంది ఉంటే వాళ్ళ యొక్క ఐఏఎస్ల యొక్క ఆలోచన విధానం కిందికి పరిపాలనా విభాగంలో సంక్షేమ పథకాల్లో ఏ విధంగా ఉంటుందో మనం అర్థం చేసుకోవాలి. ఈ మధ్యకాలంలో జ్యుడిషియరీ అంటే న్యాయ వ్యవస్థలో కూడా బీసీలు కానీ, ఎస్సీలు కానీ, ఎస్టీలు కానీ జడ్జీలు చాలా అతి తక్కువ, ఏదో ఒకటో ఇద్దరు ఉన్నారు. మరి న్యాయ వ్యవస్థ కూడా అందరికీ సమానంగా సమాన ఫలాలు అందంటే వారికి కూడా అక్కడ కూడా రావాల్సిన అవసరం. మనం నవీన భారతదేశంలో కొత్త తరంగా మనం ఆలోచన చేయాలి. కేవలం జయంతిని వర్ధంతిని వాళ్ళ జీవిత పాఠాలను చెప్పి ప్రసంగాలు ఇచ్చి అయిపోయింది మమ అంటే కాదు. మనం కూడా కొత్త తరం ఆలోచన చేయాలి. మనం ఎందుకు పేదరికంలో ఉన్నాము? ఇది కర్మ కాదు, ఇది మన కులము. ఈ కుల మూలాలను ఏ విధంగా తొలగించాలి, ఈ కులాన్ని ఈక్వల్గా ఈ దేశంలో ఉన్న సంపద ఏ విధంగా తీసుకురావాల్సిన అవసరం ఉంది. ఎందరో మహానుభావులు మనకు మేల్కొల్పారు. సాహు మహారాజ్ మొదలుకొంటే ఛత్రపతి శివాజీ మహారాజ్ ఎంత గొప్ప నాయకుడు, ఎంత గొప్ప చక్రవర్తి. ఆయన ఎన్నో నిర్మాణాలు, కోటలను, నిర్మాణాలను మరి చేశాడు. ఆయన పరాయి పాలనకు వ్యతిరేకంగా పోరాటం చేసిన గొప్ప రాజు. ఆ రాజు బహుజన సూత్రంతో ఈ దేశంలో మరి ఒక గొప్ప చక్రవర్తి. అతని ఏదైతే మనుమడే సాహు మహారాజు పంతొమ్మిది వందల తొమ్మిదిలో మొట్టమొదటిసారిగా రిజర్వేషన్లు పెట్టారు. వారిని మనం స్మరించుకోవాల్సిన అవసరం బీసీలకు ఉంది, ఎస్సీలకు ఉంది, అందరికీ ఉన్నది. మరి వాటి వాళ్ళ యొక్క వారసత్వాన్ని ఈనాటి యువత మనం తీసుకుపోవాలి. కేవలం మనం కల్చరల్గా ఏదైతే చేసుకున్నామో పండగలు, జాతరలు వాటికే మనం టైం ఇవ్వకుండా ఈ ఈ ఈ మహనీయుల యొక్క క్యాలెండర్ను ఒకటి తయారు చేసుకొని వాళ్ళు ఎందుకోసం పోరాటం చేసారు, వాళ్ళు ఈ భారతదేశానికి ఏం చెప్పారు, మనకేం చెప్పారు, మన ఏదైతే వెనుకబడిన జాతులకు, అణగారిన జాతులకు, బడుగు బలహీన వర్గాలకు, దళితులకు ఏం చెప్పారు, మనమేం చేస్తున్నాం, మనం ఎక్కడున్నాం అనేది ఆలోచించవలసిన అవసరం ఉంది. అలాగే మహాత్మా జ్యోతిరావు పూలే జయంతి సందర్భంగా ఈ దేశంలోని ఈ ముఖ్యంగా తెలుగు రాష్ట్రాల్లోని మన బీసీలు, ముఖ్యంగా దళితులు, మైనార్టీలందరూ కూడా ఏకం కావాల్సిన అవసరం ఉంది. ఈ ఏకం కావాలి, మన మన హక్కులను మనం సాధించుకోవాలి, చైతన్యం కావాలి, ఈక్వల్ సమాజాన్ని మనం నిర్మించాలి. మరి అలాగే మత ప్రమేయం లేని సెక్యులరిజం, ఒకరినొకరు ప్రేమించుకునే, ఒకరినొకరు ఏదంటావు గౌరవించుకునే ఆత్మగౌరవంతో ఉండే జీవితాలను మనము కొనసాగించుటకు మహాత్మా జ్యోతిరావు పూలే, సావిత్రిబాయి పూలే పోరాటాన్ని, డాక్టర్ బాబాసాహెబ్ యొక్క కలలు కన్నా ఈ భారతదేశాన్ని ముందుకు తీసుకుపోవాల్సిన అవసరం ఉంది. మరొకసారి పూలే జయంతి సందర్భంగా అందరికీ వందనం, శుభాభివందనం. జై భీమ్, జై భారత్, జై పూలే, జై బీసీ.